నేనేమంటుంటా, ఇలాంటి ఇష్యూయే విశాఖపట్నంలో కెమికల్ కంపెనీలో జరిగితే ఆ రోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, కోటి రూపాయలు without any consignment within seconds లో డిసైడ్ చేశాడు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇరవై సంవత్సరాలు సీఎం చేశాడు, హైదరాబాద్ డెవలప్ చేశాడు, ఒక రోల్ మోడల్. టూ లాక్స్ ఇవ్వడం ఏందండి? మరి జగన్ గారికి ఏం ఎక్స్పీరియన్స్ ఉంది? కోటి రూపాయలు ఇచ్చాడు ఎల్జీ పాలిమర్స్ కి. మరి ఈయన ఆలోచించాలి కదా. మేము కూడా లోకల్ గా అప్పుడు టీడీపీ, ఆయన ఉన్నప్పుడంతా మేము టీడీపీ, ఆయన విమర్శించడం కాదు. మేమేమంటున్నామంటే జగన్ కన్నా బెటర్ సర్వీస్ చేయండి, మీరు ప్రూఫ్ చేసుకోండి. మేము జగన్ కంపేర్ చేయడం కారణం ఏంటంటే ఆయన చేసిన మంచి పని కాబట్టి ఈరోజు జగన్ కంపేర్ చేస్తున్నాం. మీరు టూ లాక్స్ ఇవ్వడం ఏందండి?
చనిపోయిన ప్రతి కుటుంబానికి కూడా కోటి రూపాయలు కాంపెన్సేషన్ కూడా డిక్లేర్ చేస్తా ఉన్నాం. హాస్పిటల్లో ఎవరైతే వైద్యం చేయించుకుంటా ఉన్నారో, ప్రైమరీ కేర్ చేయించుకున్న వాళ్ళందరికీ ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. హాస్పిటలైజ్ అయ్యి ఎవరైతే రెండు మూడు రోజుల పాటు కనీసం హాస్పిటల్లో ఉండవలసిన పరిస్థితి ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఒక లక్ష రూపాయలు వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. వెంటిలేటర్ సహాయంతో వైద్యం చేయించుకునే పరిస్థితిలోకి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా పది లక్షల రూపాయలు కాంపెన్సేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది.